సొంతింటి కలను సహకారం చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ అద్భుతమైనటువంటి అవకాశం మీకోసమే. రీజనబుల్ ప్రైస్తో సువిశాలమైనటువంటి ప్రదేశంలో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్మాణాన్ని మీ ముందుకు తీసుకొని వస్తోంది My Home Group సంస్థ. అయితే ఈ నిర్మాణం ఎక్కడ జరుగుతుంది, బుకింగ్స్ ఎప్పుడు ఓపెన్ కాబోతూ ఉన్నాయి, ఆ నిర్మాణం యొక్క విశిష్టతలు ఏంటి, ఇప్పుడు వెళ్ళి చూద్దాం.
నిర్మాణ రంగ బాహుబలి My Home Group Hyderabad లో అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీకి శ్రీకారం చుట్టింది. అదే My Home Akrida. భాగ్యనగరంలోని తెల్లాపూర్ ప్రైమ్ ఏరియాలో వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీ ముందుకు రాబోతోంది. My Home Akrida దాదాపు 25 ఎకరాల్లో 12 హై రైజ్ టవర్స్ తో చేపట్టిన ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ త్వరలో మీ ముందుకు రాబోతోంది. ఎటు చూసినా పచ్చదనంతో ప్రతి ఇంటా సుఖ సంతోషాలకు గ్యారంటీ ఇస్తున్న My Home Akrida project విశేషాలు మీకోసం.
ప్రస్తుతం మనం My Home Akrida నిర్మిస్తున్నటువంటి ఆ ప్రదేశం దగ్గర ఉన్నాము. My Home Group సంస్థతో పాటుగా ప్రతిమ ఈ ఇద్దరు సంయుక్తంగా నిర్మించేటటువంటి My Home అక్రిదాకు సంబంధించినటువంటి పనులు శరవేగంగా కొనసాగుతూ ఉన్నాయి. మొత్తం 25 ఎకరాలలో 12 టవర్స్ను నిర్మించబోతూ ఉన్నారు. ఈ నెల 11న గ్రాండ్ లాంచ్ కూడా కాబోతోంది. మరొక వైపు అప్పుడే బుకింగ్స్ కూడా ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మొత్తం 25 ఎకరాలు సువిశాలమైనటువంటి ప్రదేశం మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. మొత్తం 12 టవర్స్ ఉన్నాయి. 3780 ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. సో మనం చూస్తూ ఉన్నాము శరవేగంగా పనులు కొనసాగుతూ ఉన్నాయి. మరొక వైపు ఈ యొక్క ప్రదేశం నుంచి మనకి కూతవేటు దూరంలోనే ఔటర్ రింగ్ రోడ్ కూడా ఉంటుంది. మరొక వైపు ఏదైతే విప్రో సర్కిల్ కూడా కూతవేటు దూరంలోనే ఉన్నాయి. ఒకవైపు ఈ యొక్క మొత్తం ఈ యొక్క ప్రాజెక్ట్ లో దాదాపు 2 క్లబ్ హౌసులు కూడా ఇక్కడ రాబోతూ ఉన్నాయి. ఒకవైపు పిల్లలకు కావచ్చు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలంటే అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ ఈ వెంచర్లోనే ఏర్పాటు అయ్యే విధంగా నిర్మించడం జరుగుతుంది. మరొక వైపు మనకు కనిపిస్తున్నాయి సయుక్కి సంబంధించినటువంటి ఆ యొక్క అపార్ట్మెంట్. అంటే పూర్తిగా అటు సయుక్ కూడా ఒక గ్రాండ్ సక్సెస్ అయినటువంటి ప్రాజెక్ట్. మరొక వైపు ఈ ప్రాజెక్ట్ కూడా అంతే రీతిలో గ్రాండ్ సక్సెస్ అవబోతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఈ నెల 11న మాత్రం గ్రాండ్ లాంచ్ తో పాటు బుకింగ్స్ కూడా కాబోతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఈ యొక్క ఇక్కడ ఫ్లాట్స్ తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా త్వరపడవచ్చు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో కలిసి Jyothi, TV9 my homes Akrida నుంచి హైదరాబాద్.
గోపనపల్లి తెల్లాపూర్ ఏరియాలో My Home Group సగర్వంగా చేపట్టిన mega residential project Akrida. My Home Sayug success తో ప్రతిమా కన్స్ట్రక్షన్స్ తో కలిసి My Home Group సగర్వంగా పరిచయం చేస్తున్న premium residential project My Home Akrida.
సాటిలేని స్టైల్ అండ్ కంఫర్ట్లకు care of My Home Group. 3.5 దశాబ్దాల నిర్మాణ రంగ అనుభవంతో అద్భుతమైన అపార్ట్మెంట్ డిజైన్, అబ్బురపరిచే ఎమ్యూనిటీస్ తో రూపుదిద్దుకుంటున్న my home Akrida bookings ఈ నెల 11 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. దాదాపు 25 ఎకరాల సువిశాల ల్యాండ్ ఏరియాలో 12 హై రైజ్ టవర్స్, ప్రతి టవర్లో G+39 floors తో 81% ఓపెన్ ఏరియాలో మొత్తం 3780 ఫ్లాట్స్ తో మీ కళ్ల ముందు ఓ మెగా సిటీ రాబోతోంది. Outdoor gym, basketball court, box cricket, tennis court, badminton court, cycling track, walking track, skew walk, kids play area, seating zones, pet zone, skating ring, swimming pool, bank, ATM, pharmacy, spa and salon, what not. My Home అక్రిదాలో సమస్త సౌకర్యాలు, సంతోషాలు మీకు స్వాగతం పలుకుతున్నాయి. మీకు తెలుసుగా, 100% వాస్తు అండ్ వరల్డ్ క్లాస్ టెక్నాలజీతో my home A project ప్రారంభించినా హాట్ కేక్స్ లా బుకింగ్స్ అయిపోతాయి. So hurry up, booking start from August 11th.